హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి నున్న వెళ్ళే రోడ్లో పాయకాపురం హైవే పక్కనే డీమార్ట్ ఉందండి. డీమార్ట్లో అయితే దీపావళి ఆఫర్స్ మొదలైపోయినాయి అండి. చూడండి, ఈ దీపాలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయండి. దీని రేట్ వచ్చేసేసి తొంభై తొమ్మిది రూపాయలేనండి. చూడండి, ఎల్ఈడి క్యాండిల్స్ అండి. ఇవి కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, డిన్నర్ సెట్ అండి, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకేనండి. స్పెషల్ ఆఫర్ అండి దీపావళి. చూడండి, నాన్ స్టిక్ గిఫ్ట్ సెట్ అండి. ఇది కూడా సగానికే వచ్చిందండి. రేటు కూడా చాలా హెవీగా కూడా ఉంది, పదకొండు వందల పంతొమ్మిది రూపాయలేనండి. చూడండి, రైస్ కుక్కర్ అండి, స్టీల్ గిన్నె వచ్చింది. ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి, నాలుగు వేల రూపాయలండి. ఇదైతే హాట్ బాక్స్ అండి. ఈ హాట్ బాక్స్ అయితే మూడు వందల రూపాయలేనండి. ఇది కూడా చాలా చాలా బాగుంది, కలర్స్ కూడా ఉన్నాయండి. చూడండి, మూడు వందల రూపాయలకే వస్తుంది. ఈ కుక్కర్లు చూడండి, అన్ని రేట్లు మనకి అందుబాటులో ఉన్నాయండి. దీపావళి స్పెషల్ ఆఫర్ అండి. ఇదైతే పద్నాలుగు వందలకే వచ్చింది చూడండి ఈ కుక్కర్ అయితే. కడాయి చూడండి, ఇది కూడా చాలా హెవీగా ఉందండి, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలేనండి. కడాయి కూడా పెద్దగా వెడల్పుగా ఉందండి, చాలా బాగుంది. ఈ స్టవ్ చూడండి, రెండు పొయ్యిలదండి, ప్రెస్టీజు. ఇది బటర్ఫ్లై అండి, మూడు పొయ్యిలది. రేట్లు కూడా చూడండి మనకు అందుబాటులో ఉన్నాయి, సగానికి సగమే ఉంది చూడండి రేటు కూడా. ఇది నాలుగు పొయ్యిలండి, రెండు సంవత్సరాల గ్యారంటీ కూడా వచ్చింది. ప్రెస్టీజ్ అండి, మ్యాజిక్. చూడండి, రేటు కూడా మనకు అందుబాటులో ఉంది. దీపావళి స్పెషల్ ఆఫర్ అండి. ఈ ప్యాన్ కూడా చాలా హెవీగా ఉంది. లేడీస్ పైజామా అండి, నూట తొంభై తొమ్మిది రూపాయలేనండి. ఇవి కూడా కలర్ చాలా ఉన్నాయండి కలర్స్ చూడండి. ఇవి కూడా లేడీస్ ఇవేనండి, నాలుగు వందల రూపాయలు. లేడీస్ టీ షర్ట్లు అండి, నూట నలభై తొమ్మిది రూపాయలే. దీపావళి స్పెషల్ ఆఫర్ అండి. డీమార్ట్లో నున్న వెళ్ళే రోడ్లో పాయకాపురంలో ఉందండి, హైవే పక్కనే. చూడండి, ఈ టీ షర్ట్లు కూడా అన్ని రకాలు ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. డ్రెస్సులు కూడా మనకి రేట్లు అందుబాటులో ఉన్నాయండి. దీపావళి స్పెషల్ ఆఫర్ అండి.
వెళ్ళండి, మీరు కూడా చూడండి, నచ్చితే కొనుక్కోండి. చూడండి, డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయండి. అన్ని రకాల సైజులు కూడా ఉన్నాయండి. కలర్స్ అవన్నీ మనకి అందుబాటులో కూడా ఉన్నాయండి. అన్ని కలర్స్ ఉన్నాయి. రేట్లు కూడా మన అందుబాటులోనే ఉన్నాయండి. రేట్లు కూడా తక్కువగానే ఉన్నాయి. దీపావళి స్పెషల్ ఆఫర్ అండి. చూడండి, మిక్సీలు అయితే పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి. చూడండి, ఈ మిక్సీలు అయితే చాలా చాలా బాగున్నాయండి. రేట్లు కూడా మనకి ఏ రేట్లో కావాలన్నా ఆ రేట్లో మిక్సీలు దొరుకుతున్నాయండి ఆఫర్లో. చూడండి, ఈ బాక్స్ అయితే చాలా బాగుంది. గోల్డెన్ కలర్ వచ్చి మనకు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. నూట తొంభై తొమ్మిది రూపాయలేనండి ఈ బాక్సు. ఇది చూడండి, టీ కప్పులు అయితే స్టీల్ ఇవ్వండి, యాభై తొమ్మిది రూపాయలేనండి ఒక్కొక్కటి. ఈ డీమార్ట్లో రేట్లు అయితే మనకి అందుబాటులో ఉన్నాయండి. దీపావళి స్పెషల్ ఆఫర్ అండి. మీరు కూడా వెళ్ళండి, తెచ్చుకోండి. చూడండి, ఈ బాక్సర్ నైంటీ నైన్ రూపీసేనండి. అన్ని ధరలు మనకు అందుబాటులో ఉన్నాయండి. హ్యాపీ దివాళీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.